Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృప తోడుగా Morning Love Words ద్వారా ఈరోజు ప్రభు మనతో ఆయన ప్రేమతో మాట్లాడుతున్న మాట న్యాయాధిపతులు ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఆ కాలాల్లో మిద్యానీయులు ఇజ్రాయేలీలు బాగా బాధ పెడుతూ, శ్రమ పెడుతూ, కష్టపెడుతున్న సమయాలలో ఇజ్రాయేలీలు ఆ బాధను సహించలేక, ఆ శ్రమను సహించలేక దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొరను విన్నాడు. విని ఒక దేవదూతను పంపించాడు. ఆ దేవదూత ఒక మస్తిక వృక్షం కింద కూర్చొని ఈ మిద్యానీయుల చేతిలో నుండి విడిపించడానికి సమర్థుడు గల బలాఢ్యుడు గలవారు ఎవరున్నారని చూస్తూ ఉన్న సమయాలలో ఒక గానుగు చాటున తాను పని తాను చేసుకుంటున్నటువంటి ఒక గిద్యోను అక్కడ కనిపించాడు. వెంటనే దూత అంటది, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెప్తాది. పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఇతను అంటాడు, దేవుడు మాకు తోడై ఉంటే మాకు ఈ బాధలేంది, మమ్మల్ని ఇజ్రాయేలు ఐగుప్తు దేశంలో నుంచి తీసుకొని వచ్చాడని, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడని, ఐగుప్తుల మధ్య ఎన్నో అద్భుతాలు చేశాడని మేము విన్నాం. ఆ దేవుడు మాకు తోడై ఉంటే ఈరోజు మాకు ఈ బాధలేంది, ఈ కష్టాలేంది అన్నట్లుగా అతను మాట్లాడుతూ ఉంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నిన్ను మిద్యానీయులు దగ్గరకు పంపించి మిద్యానీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తున్నాడు అని చెప్పేసి ఈ భయంతో మనుషులకు అగపడకుండా దాగి దాగి పనులు చేసుకుంటున్నటువంటి ఈ వ్యక్తిని దేవదూత వచ్చి, పరాక్రమం గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీవే వెళ్ళి యుద్ధం చేసి మిద్యానీయుల చేతిలో నుంచి వారిని విడిపించాలి. నేను చాలా తక్కువ వాడిని, మా గోత్రం చాలా చిన్నది, నేను ఎలా ఏమి చూసి నేను వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయగలను ఎలా అని ఏవేవో సాకులు చెప్తా ఉంటే, ఒక ఒంటి చేత్తో ఒక మనుషుడు ఎలాగైతే రక్షించగలుగుతాడో అదేవిధంగా నీవు మిద్యానీయుల చేతిలో నుంచి నీ ఒక్కడివే ఒంటి చేత్తో రక్షిస్తావని, దేవుని అద్భుతమైన శక్తి నువ్వు చూస్తావని చెప్తే, నిజంగానే ఒక మూడు వందల మంది సహాయంతోనే, వేల మంది సైన్యం కాకుండా, లక్షల మంది సైన్యం కాకుండా ఒక మూడు వందల మంది సహాయంతోనే మిద్యానీయుల చేతిలో నుండి ఈ గిద్యోను ఇజ్రాయేల్ ప్రజలను విడిపించి విజయోత్సవం, విజయపు జెండాని, గెలుపు జెండాని పాతినట్లుగా చూస్తున్నాం. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇజ్రాయేల్ ప్రజలు ఏడుస్తున్న సమయాలు, కన్నీరు పెడుతున్న సమయాలు, నిట్టూర్పులు పెడుతున్న సమయాలు, శత్రువులు పక్షాన యుద్ధం చేయ చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే వారికి భయపడుతున్నారంటే వీరు చాలా బలహీనులు అయిపోయారు. వీరు చాలా బలహీనులు అయిపోయారు. బలహీనులు అయిపోయి యుద్ధం చేయలేక అక్కడక్కడక్కడక్కడ జాక్కొని ఏడుస్తూ ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు. గిద్యోను పరాక్రమం గల బలాఢ్యుడా అని అంటున్నాడంటే సామర్థ్యం గలవాడని, ఇతను సా నిలబెట్టి బలపరిచి ఇతని ద్వారా దేవుడు అద్భుతం చేస్తారని దేవదూత గ్రహించి అతన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు మన సంఘాల్లో కానీ, మన కుటుంబాల్లో కానీ, మన జాతి ప్రజల మధ్య కానీ, మన చుట్టుపక్కల బంధుమిత్రుల మధ్య కానీ వారి పక్షాన మనం పోరాడాల్సిన సమయంలో, ప్రార్థించాల్సిన సమయంలో, వారికి వాక్యం చెప్పాల్సిన సమయంలో, వారిని ప్రోత్సహించాల్సిన సమయంలో, వారిని ఎంకరేజ్ చేయాల్సిన సమయంలో, వారిని ఆత్మీయంగా బలపరచాల్సిన సమయాల్లో మనం కూడా నాకెందుకులే అన్నట్టుగా పట్టి పట్టనట్టుగా ఉంటున్నావేమో. బాధ్యత లేకుండా, భారం లేకుండా, ప్రార్థన చేయకుండా, బలపరచకుండా, ప్రోత్సహించకుండా, ఎంకరేజ్ చేయకుండా నాకెందుకులే అని అంటూ ఉంటుంటే నిన్ను బట్టే వారు ఒకవేళ దేవుని తెలుసుకోలేకపోతున్నారేమో, సాతాను చెర నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో, రోగాల నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో, సమస్యల నుంచి బాధల నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో, మందిరానికి రాలేకపోతున్నారేమో, ఏం దేవుళ్ళే ఏందులే అన్నట్టుగా ఉంటున్నారేమో. ఆ దేవుడి గురించి నువ్వు చెప్పాల్సిన సమయంలో చెప్పకుండా, ప్రార్థించాల్సిన సమయంలో ప్రార్థించకుండా, నీ పని నువ్వు చేసుకుంటూ వారికి దాగి దాగి పట్టి పట్టనట్టుగా ఉంటున్న ఒక క్రైస్తవుడు అయితే ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, ప్రభు నీతో అంటున్నాడు, పరాక్రమం గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, రా, నీ ప్రజల కోసం పోరాడు, నీ కుటుంబం కోసం పోరాడు, నీ బంధువుల కోసం పోరాడు, ప్రార్థించు, వాక్యం చెప్పాల్సిన వాళ్ళకు వాక్యం చెప్పు, వాళ్ళు రక్షణలోకి నడిపించు, వారిని మందిరంలోకి నడిపించు. వారున్న దీనస్థితి, వారున్న బలహీన పరిస్థితులు, వారున్న నిట్టూర్పుల పరిస్థితులు నీవే బలప బలపరచాల్సిన సమయం వచ్చిందేమో, నీవే వారికి అండగా తోడుగా నిలబడాల్సిన సమయం వచ్చిందేమో. ఒకసారి ఆలోచన చేయి. సంఘంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది పట్టి పట్టినట్టుగా నాకెందుకులే అన్నట్టుగా ఉంటారు. అలా ఉండగాకండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి. ఆలోచించండి నా ప్రియ దేవుని బిడ్డలారా. రాజు పిలిస్తే కానీ రాజు దగ్గరికి వెళ్ళాలి, పిలవకుండా వెళ్ళకూడదు. అలాంటి పరిస్థితుల్లో జాతి రక్షణ కోసం ఉపవాసం ఉండి ప్రాణాలు తెగించి రాజు దగ్గరికి వెళ్ళి నిలబడింది. కష్టమైన, నష్టమైన, ప్రాణాపాయ పరిస్థితులైనా ఒక ఆత్మని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగమని దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి నిన్ను బట్టి ఎవరు నరకానికి వెళ్ళకూడదు, నిన్ను బట్టి ఎవరు దేవునికి దూరం అవ్వకూడదు, నిన్ను బట్టి ఎవరు బలహీనం అవ్వకూడదు, నిన్ను బట్టి ఎవరు నిట్టూర్పు కన్నీరుల మధ్య ఉండకూడదు. నీవు ఒక క్రైస్తవుడివి, నువ్వు ఒక దేవుని బిడ్డవి, నువ్వు ఒక బలాఢ్యుడివి, నువ్వు ఒక శక్తి కలిగిన వాడివి. రా ప్రభు కోసం. నీవే యుద్ధం చేయాలి, నీవే పోరాడాలి, నీవే ముందుండాలి, నీవే వారికి నాయకుడివి, నీవే వారికి మార్గదర్శి, నీవే వారికి దారి చూపించేవాడివి. ఈ మాటలతో ప్రోత్సహించబడు, ఈ మాటలతో ఉజ్జీవించబడు, ఈ మాటలతో నీలో ఉన్న బలహీనతలు, నాకెందుకులనే ఆ నిరాశ నిస్పృహలు, ఆ బలహీనతలు, అశ్రద్ధలు, ఆ సోమరితనాలు విడిచిపెట్టు. రా ప్రభు కోసం. నీ ద్వారా అనేక మంది బలపడాలి, అనేక మంది స్థిరపడాలి, అనేక మంది రక్షణలోకి రావాలి, అనేక మంది మందిరంలోకి రావాలి. ప్రభు నిన్ను వాడుకోవాలను. ఒక రక్షించబడిన విశ్వాసవా, నువ్వు ఒక శిష్యుడివా, నువ్వు ఒక సేవకుడివా, ప్రభు నిన్ను వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడు ఈరోజు. నాతో ప్రార్థనలు ఏకీవించు. సర్వకృపానిధి యేసు ప్రభు నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు నాయనా తండ్రి ఉపయోగపడాల్సిన సమయంలో, సరైన సమయంలో నాకెందుకులని ఎవరు పనుల్లో వారు ఉంటున్నారేమో. ఈ మాటలు వింటున్న బిడ్డలు ప్రోత్సహించబడి, ఉజ్జీవింపబడి, బలం తెచ్చుకొని, ధైర్యం తెచ్చుకొని, నేను రక్షించబడ్డాను, దేవును నాకు తోడై ఉన్నాడు, నన్ను బట్టి అనేకులు ప్రభు రావాలి, ప్రభు దగ్గర రావాలి, బలపరచబడాలి, ఆదరించబడాలి, నేనే పని చేయాలి గిద్యోనులాగాని నాయన ఆ తీర్మాన సమర్పణలతో నీ సన్నిధిలో పనిచేయటానికి కృపదాయిచ్చమని, నిలబడే కృపదాయిచ్చమని, బలపరచమని, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.